దారుణం, ఇది చాలా అమానుషం. అది ఏ ఏ మతానికి జరిగినా సరే, ఒక ఒకవేళ అక్కడ క్రిస్టియన్ ఫ్యామిలీ చచ్చిపోయినా సరే మేము ఖండిస్తాం, అక్కడ హైందవులే చచ్చిపోయినా సరే మేము ఖండిస్తాం. ఎందుకంటే మనిషిని మనిషి చంపుకోవడం ఏంటి అసలు? ఎవడిచ్చాడు హక్కు? అసలు ఏ మతానికి కూడా హక్కు లేదు మనిషిని మనిషి చంపుకోవడం. ఇక తర్వాత ఈయన దాడుల గురించి చెప్తూ, ఈ దాడి గురించి మనం అందరూ కలిపి ఖండించవలసిన అవసరం ఉంది, దానికి నేను ఏకీభవిస్తున్నాను. ఈయన దాడుల గురించి చెప్తూ ఆ ఏమంటారంటే మత మార్పిడి దాడులు అన్న దాడులు అన్నారు. అంటే మత మార్పిడి దాడులు అంటే నాకు ఎలా అర్థమైందంటే, ఆ కొన్ని కొన్ని ప్రాంతాల్లో గతంలో చూసాము, ఆ జై శ్రీరామ్ అనకపోతే కొట్టడం, జై శ్రీరామ్ అనకపోతే ఆ వాళ్ళని బాధించి ఆ జై శ్రీరామ్ అనిపించేటట్లు ప్రయత్నాలు చేయడం కొన్ని కొన్ని రాష్ట్రాల్లో చూసాం. వీటిని కూడా మరి వారు ఖండిస్తారని నేను అనుకుంటున్నాను. ఇలా మత మార్పిడి, బలవంతపు మత మార్పిడి, కుట్టి హింసించి జై శ్రీరామ్ అనకపోతే మీరు దేశంలో ఉండకూడదు, జై శ్రీరామ్ అనకపోతే మీకు ఇక్కడ హక్కు లేదు, జై శ్రీరామ్ అనకపోతే ఆ మిమ్మల్ని చంపేస్తాం, కొట్టేస్తాం అని చెప్పేసి కొన్ని కొన్ని ప్రాంతాల్లో బెదిరించిన సంఘటనలు అయితే మనం గతంలో సోషల్ మీడియాలో చాలా సమయాల్లో చూసాం. వాటిని కూడా వారు ఖండిస్తారని నేను అనుకుంటా ఉన్నాను. తర్వాత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఒకటి ఉంది మనకి, భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు ఒకటి ఉంది. మీ మతాన్ని మీరు ప్రకటించుకోండి, మా మతాన్ని మేము ప్రకటించుకుంటాం, ఎవరికి ఇబ్బంది లేకుండా. అలాంటి పరిస్థితుల్లో నిన్నగాక మొన్న ఒక రెండు రోజుల క్రితం వైజాగ్లో ఒక ఆ ఒక యవనస్తుడు, ఒక కుర్రోడు రోడ్డమ్మట కొన్ని పత్రికలు పంచుకు పెట్టుకుంటా వెళ్ళిపోతుంటే ఒక వ్యక్తి వచ్చి కాలర పట్టుకుని దవడ మీద పెట్టి టప టపమని కొట్టు.